ఐదేండ్లు అయ్యిందేదో అయ్యింది, వెనకటి ముచ్చట్లన్నీ ఇప్పుడు తవ్వి పోసుకుంటే బండి ముంగటికి నడవదు అని అనుకుర్రు కావచ్చు ఏపీ సర్కార్ వాళ్ళు. ఇక అమరావతిని ఆగకుండా పరుగులు పెట్టియాలని గట్టినే తయారైనరు. మళ్ళా పనులు చాలు చేసి రెండేండ్లల్లా అలికి పూసినట్టు చేయాలని చూస్తుర్రు. మళ్ళోసారి మోడీ సార్ చేతుల మీదకించి పనులు షురువు అవుతున్నాయి. శుక్రవారం జాతర గట్టినే ఉన్నది. అట్లా పోయి చూసేద్దాం పారి.
పదేండ్లు అయిపోయింది రెండు రాష్ట్రాలు ఏర్పడి, ఇప్పటికీ రాజధాని లేదంటే జర నామోషయ్యే ముచ్చట్నే. అందుకే అమరావతి పనులు మళ్ళోసారి ఘనంగా చాలు చేస్తున్నారంటే పబ్లిక్ అంతా గట్టిగానే ఖుషి అవుతుండ్రు. నెరి రాజధాని చుట్టుముట్టున్న పల్లెల పోంటి పబ్లిక్ సంబురపడతాండ్రు. అప్పట్లో భూములు ఇచ్చిన రైతులు చుట్టాలు పక్కాలు అందరినీ పిలుచుకుంటున్నారట. శుక్రవారం నాడు మోదీ సార్ చేతుల మీదకేంచి అమరావతి పనులు మళ్ళా చాలైతున్నాయి, రాండ్రి పండుగ చేసుకుందామని పిలుచుకుంటున్నారట. అంతేకాదు అప్పట్లో రెండు వేల పదిహేనులా తీరు తీరు తీర్థాల నుంచి నీళ్లు మట్టి తీసుకొచ్చి పూజలు చేసిండ్రు కాబట్టే ఆ పూజల బలమే ఈనాటికి అమరావతి కళను చెదిరిపోకుండా నిలబెట్టింది అన్నట్టు మాట్లాడుతుండ్రు రైతన్నలు.
పూజల వల్లే నిలబడిందని అనుకుంటున్నామండి. ఎందుకంటే అటువంటి రకంగా నాశనం అయిందండి. ఇది నాశనం చేయాలని చూశారు, కానీ నాశనం కాలేదు. రేపు జరగబోయే బహిరంగ నరేంద్ర మోడీ గారి బహిరంగ సభని జయప్రదం చేయాల్సిందిగా రాష్ట్ర ప్రజలందరినీ కోరుకుంటూ, మన రాష్ట్ర ప్రజ రాష్ట్ర గవర్నమెంట్ని కూడా ఇంకో కోరిక చెబుతున్నామండి మీడియా ముఖంగా. మాకు జరిగిన అవమానాలని రేపు వచ్చే రేపు వచ్చే జనానికి చూపించాల్సిందిగా మీడియాలో ఏది ఆ స్క్రీన్ల మీద చూపించాల్సిందిగా కోరుకున్నాం.
గదన్నట్టు ఆయాళ్ళ పనులు చాలు చేసిన ముహూర్త బలం గట్టిగున్నది, తీరొక్క తీర్థాల నుంచి తీసుకొచ్చిన నీళ్లు మట్టి బలం గట్టిగున్నది అన్నట్టు మాట్లాడిండ్రు. ఇగిదిట్లుంటే శుక్రవారం నాటి అమరావతి మీటింగుకు రావాలని మాజీ సీఎం జగన్ సారుకు కూడా పత్రిక పంపించిర్రట. తాడేపల్లిలో ఉన్న సారింటికి పోయి ఆఫీసర్లు ఆహ్వానం పలికిండ్రట. సారు ఇంటికాడ లేకపోయేసరికి పిఏకు పత్రిక ఇచ్చిండ్రట. మరిగా చూడాలే పాత ముచ్చట్లన్నీ ఇడిచిపెట్టి సారు మీటింగుకు పోతాడో పోడో అనుకుంటారు ఇప్పుడు చాలా మంది. ఇగిదిట్లుంటే అమరావతిలో మోదీ సారు మీటింగుకు సర్కారోళ్ళు ఘనమైన ఏర్పాట్లు చేసిండ్రు. పది పదిహేను దినాల సంధి ఢిల్లీ ఆఫీసర్లు, ఏపీ ఆఫీసర్లు, మంత్రులు అంతా తిప్పలబడ్డరు. పబ్లిక్ కూడా గట్టిగా వస్తారని అంచనా వేస్తున్నారు. మరిగా చూడాలే మీటింగ్ ఎట్టెట్టయితుందో, లీడర్ సాబుల ముచ్చట్లు ఎట్టెట్లుంటాయో.